హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. నన్ను రోజుకు రెండు గ్రాములు అవిసె గింజలు తినాలంటే తినలేకపోతున్నామండి. రోజుకు రెండు గ్రాములు అవిసె గింజలు ఈజీగా తీసుకునేటట్టు చూపించమన్నారు, అవి చూపిస్తాను. ఇట్ట చేసుకున్నామంటే మనకి ఎగుట అనేది ఉండదు. రోజుకు రెండు గ్రాములు ఇడ్లీలోనైనా రైస్లైనా తీసుకోవచ్చు అవిసె గింజలు. ఆ తయారీ విధానం చూపిస్తానండి.
కారపొడికి కావాల్సినవి మునగాకు, కరివేపాకు, యాభై గ్రాములు ధనియాలు, యాభై గ్రాములు మినప్పప్పు, వంద గ్రాములు అవిసె గింజలు, ఉల్లిపాయ సైజు చింతపండు, యాభై గ్రాములు పచ్చెనగపప్పు, యాభై గ్రాములు ఎండుమిర్చి, యాభై గ్రాములు వెల్లుల్లిపాయలు, తగినంత ఉప్పు, కళ్ళుప్పు వేసుకుంటున్నాము. రెండు స్పూన్లు మెంతులు, నాలుగు స్పూన్లు జీలకర్ర. ఇవన్నీ వేయించుకుందాము. ఇంగు కూడా వేసి వేయించుకుందాము. కొంచెం
మెంతులు వేసి వేయించుకుందాము, జీలకర్ర వేసి వేయించుకుందాము. దేంట్లో అయినా సరే ప్రతి ఒక్క దాంట్లో మెంతులు ముందేసి కొంచెం వేగిన తర్వాత మనం ఏ కూరలో వేసుకున్నా బాగుంటాయి. ఒక స్పూన్ ఆవాలు కూడా వేసాను, ఇందాక చూపించలేదు ఆవాలు, ఒక స్పూన్ వేసి వేయించాను. ఇవి వేగినాయి, ఒక ప్లేట్లో పోసేసుకుందాము. లో ఫ్లేమ్లో పెట్టి ఒకదాని బట్టి ఒకటి వేయించుకుందాము. ఇప్పుడు అవిసె గింజలు వేయించుకుందాము. అవిసె గింజలు అవిసె గింజల పొడి చూపించమని నన్ను ఏరే వాళ్ళు అడిగారండి, వాళ్ళ గురించే చూపిస్తున్నాను. ఈ అవిసె గింజలు ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉన్నాయి. రోజుకు రెండు గ్రాముల కంటే ఎక్కువ తినకూడదు. మనం ఇడ్లీలోనైనా అన్నంలోనైనా తినాలి. ఈ పొడిలో తిన్నామంటే మనకి తిన్నట్టు అనిపించదు, మనకి అవిసె గింజలు మనం తిన్నట్టు ఉంటుంది. అవి పక్కన పోసుకున్నాం అవిసె గింజలు. మినప్పప్పు, శనగపప్పు, ధనియాలు వేసి వేయించుకుంటున్నాము. ఈ లో ఫ్లేమ్లో పెట్టే వేయించుకోవాలి, గోల్డ్ కలర్ వచ్చేటట్టు. అప్పుడే రుచిగా ఉంటుంది ఈ పౌడరు. కారపొడి రుచిగా రావాలంటే ఈ కలర్ రావాలండి మినప్పప్పు. ఇవి ఈ ప్లేట్లో పోసేసుకుందాము. మిరపకాయలు మధ్యలోకి తెంపేసి ఇట్లా వేయించుకుందాము. మనం ఏటిల్లో ఆయిల్ ఏమో ఒక మిరపకాయల్లోనే ఒక స్పూన్ ఆయిల్ వేస్తాము. ఇవి కొంచెం వేగనిచ్చిన తర్వాత చింతపండు వేసుకుందాము. ఆ చింతపండు ఆ వేడికే గట్టిగా అయిపోద్ది, మన కారపొడిలో కలిసిపోద్ది. ఇడిగా వేస్తే మెత్తగా ఉంటుంది కాబట్టి కారపొడిలో కలవదు చింతపండు. వేసినాక కొంచెం కొంచెంగా ఇవి పక్కన పోసేసుకుందాము.
మనం కళ్ళుప్పు వేస్తున్నాం కాబట్టి అది కొంచెం నిమ్ముగా ఉంటుంది. వేడి చేసుకుందాము. ఒక్క నిమిషంలోనే వేడి అయిపోద్ది. ఇవి కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఆ వేడికే ఇవి నిమ్మంతా పీల్చేస్తుంది. నిల్వ ఉండాలి కాబట్టి కారపొడి, అందుకే ఏం చేయాలి. ఇప్పుడు కరివేపాకు వేసి వేయించుకుందాము. రెండు రోజులు ప్యాన్ కింద కడిగి ఆరబెట్టాను. ఇది మనం ఇంట్లో కనుక ప్యాన్ కింద ఆరబెట్టామంటే మునగాకు కరివేపాకు డ్రై అయిపోద్ది బాగా. తర్వాత ఇట్ట వేయించుకోవాలి. పప్పులన్నీ వేయించుకున్న తర్వాత ఈ కరివేపాకు మునగాకు వేయించుకోవాలి. మనం మిక్సీ పట్టే ముందు ఒక ఐదు నిమిషాల ముందే వేయించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు దాటిందంటే మెత్తబడిపోద్ది. ముందు ఆ పప్పులన్నీ వేయించుకున్నాక అందుకని ఈ తర్వాత వేయించుతున్నాను. ఇంక ఇవన్నీ వేగింది. ముందు కరివేపాకు వేసి వేయించుకున్నాం, తర్వాత మునగాకు వేసాం. మునగాకు తొందరగా వేగుద్ది, పట్టుకుంటే పొడిలాగా అయిపోతుంది కదా. ఇంక ఇది తీసేసుకుందాము. అన్నీ మిక్సీ పట్టుకుందాం. అన్నీ ఒకదాని ఒకటి మిక్సీ పట్టి పోసుకుందాము. ముందు ఈ మునగాకు కరివేపాకు మిక్సీ పట్టి ఒక ప్లేట్లో పోసుకొని అవిసె గింజలు పప్పులన్నీ వేయించుకున్నాం కదా, అవి మిక్సీ పట్టి దేనికి దానికి అన్నీ కలిపి ఒక ప్లేట్లో పోసుకొని తర్వాత అన్ని మిరపకాయలు ఇవి ఉప్పు వెల్లుల్లిపాయలు ఈ పొడి వేసి మిక్సీ పట్టుకుంటే సరిపోద్ది. పొడి రెడీ అయింది. వాళ్ళకి తీసుకుందాము. ఇది ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉండేది. ఇది ఎట్ట తిన్నా ఎగుటు ఉండదు. మనం అవిసె గింజలు ఎట్ట వేయించుకొనే చేసుకోవాలి. చాలా రుచిగా ఉంటుంది. లైక్ చేయండి.